హాయ్ అండి, welcome to R I Indhu Vlogs. నేనైతే ఈ మసాలా బాక్స్ ఎక్కడి నుండి తీసుకున్నాను, దీని కాస్ట్ ఎంత, ఎలా యూజ్ అవుతుంది, ఎందుకు తీసుకున్నాను అనేది మొత్తం అయితే ఈ వీడియోలో అయితే మీతో షేర్ చేస్తున్నాను. ఎప్పుడైనా సరే నేను ప్రతి ఒక్కటి అయితే ఒక్కొక్క గాజు సీసాలు అయితే వేసి ఉంచుకుంటాను. ఇంకా నాకైతే అలా అయితే ప్రతిసారి ఒక్కొక్కటి తీసుకొని వచ్చి మనం వంట చేసినప్పుడు కర్రీస్లో అలా వేయడం అయితే చాలా ఇబ్బందిగా ఉందని చెప్పేసి నేనైతే ఈ బాక్స్ అయితే ఆర్డర్ పెట్టుకున్నాను. చాలా అంటే చాలా బాగుంది. ఇంకా నేను వంటకు సంబంధించిన ప్రతి ఒక్కటైతే ఈ సీసాలోనే స్టోర్ చేసి పెట్టుకుంటున్నాను. ఇంకా మ్యాక్సిమం అయితే ప్లాస్టిక్ అయితే అవాయిడ్ చేయడానికే ట్రై చేస్తున్నాను. ఈ సీసాలు అయితే ఇంకా నేనైతే సపరేట్గా అయితే ఏం కొనలేదు. మేమైతే గీ అయితే ఆర్డర్ పెట్టుకుంటాం కదా, ఇంకా ఆ గీ అయిపోయిన తర్వాత అయితే నేనైతే ఆ సీసాను అయితే క్లీన్ చేసి పెట్టుకొని ఇంకా ఇందులో అయితే ఇంకా వంటకు సంబంధించిన అంటే మసాలాలు ఇలాంటివి అయితే ఇందులో అయితే స్టోర్ చేస్తాను. ఇంకా ఇవన్నీ గీకి సంబంధించిన సీసాలు అండి. పెద్ద సీసాలు అయితే ప్రతిసారి అయితే ఇంకా సీసాలను అయితే నీట్గా అయితే క్లీన్ చేసి పెట్టుకుంటాను. వంటకు సంబంధించినవి అయితే ఇందులో అయితే స్టోర్ చేస్తాను. ఇంకా నేను పెట్టుకున్న ప్రతిసారి అయితే సీసాను అయితే తీసుకొని ఇంకా తీస్తున్నప్పుడల్లా కొంచెం ఇబ్బందిగానే ఉంటుంది, ఎందుకంటే పగిలిపోవచ్చు, అంత అయితే సేఫ్ ఉండదు కదా. అలా అని చెప్పేసి అయితే నేనైతే ఈ బాక్స్ అయితే ఆర్డర్ పెట్టుకోవడం జరిగింది. కానీ క్వాలిటీ అయితే చాలా బాగుంది, చాలా వెయిట్ కూడా చాలా ఉంది. ఈ బౌల్స్ చూడండి ఎంత బాగున్నాయి. ఇంకా ఈ బౌల్స్ కూడా ఇంకా చాలా అంటే చాలా స్ట్రాంగ్ ఉన్నాయి అన్నట్టు, వెయిట్ కూడా ఎక్కువనే ఉన్నాయి, బాగున్నాయి. ఈ సిక్స్ మొత్తం అయితే సెవెన్ అయితే బౌల్స్ వచ్చినాయి. వన్ స్పూన్ అన్నిట్లో కలిపి అయితే వన్ స్పూనే ఇచ్చారు. ఇంకా ఈ బాక్స్ కూడా స్టాండర్డ్గా ఉందండి, చాలా బాగుంది. ఇందులో అయితే ఇంకా అన్ని మసాలాలు అయితే వే వేసి పెట్టుకున్నామంటే వంట చేసేటప్పుడు ఏదైనా కర్రీ చేసినప్పుడు అయితే మనము జీరా, ఆవాలు, సాల్ట్, పసుపు ఇవన్నీ అయితే వేస్తాం కదా. ప్రతిసారి వేసినప్పుడల్లా ఒక్కొక్క సీసం తీసుకోవడము, అందులో ఉన్నది వాడడము ఇంకా ఇబ్బంది అవుతుంది అని చెప్పేసి పగిలిపోవచ్చు. కొంచెం నెగ్లెక్ట్ చేసిన సీసా పగిలిపోతుంది కదా. అలా అని చెప్పేసి అయితే బాక్స్ అయితే ఆర్డర్ పెట్టుకున్నాను. అందులో అయితే అన్నీ వేసి అయితే పెడుతున్నాను మసాలాలన్నీ. ఇంకా ఎప్పుడైనా సరే మనము అన్నీ ఒకే దగ్గర ఉంటే మనకు వంట చేసేటప్పుడు కూడా చాలా ఈజీ అవుతుంది కదా. నాకు కూడా చాలా ఈజీ. నేను ముందుగానే బుక్ చే అంటే ఆర్డర్ పెట్టుకున్న వచ్చిన వెంటనే నేను క్లీన్ చేసి పెట్టేసుకొని ఆరబెట్టి నీట్గా పెట్టేసుకున్న తర్వాతకి ఇంకా ఒక వీడియో చేస్తే అందరికి ఎవరికైనా హెల్ప్ అవుతుంది కదా అని చెప్పేసి నేనైతే ఇంకా ఈ వీడియో తీశాను. అన్నీ అయితే స్టో వేసి వేసి అయితే పెడుతున్నాను. అంటే కంపల్సరీ అయితే ఇవి అయితే నేను వంటకు సంబంధించి అయితే వేస్తుంటాను. ఇంకొకటి అయితే గరం మసాలా, ఇదైతే ధనియా పౌడర్ అండి. నేనైతే పౌడర్ చేసి పెట్టుకుంటాను. ధనియాలు తెచ్చి కొంచెం వేయించుకున్న తర్వాత పౌడర్ అయితే చేసి పెట్టుకుంటాను. అదే ధనియా పౌడరు. ఇంకా మసాలాలు అన్నీ కలిపిన మసాలా పౌడర్ కూడా ఒకటి ఉంచుకుంటాను. ఇలా అన్నిటిని అయితే ఒక్కొక్క దాంట్లో వేసి అయితే ఇంకా పెట్టేస్తున్నాను. ఇవైతే కంపల్సరీ ఒక కర్రీ చేశానంటే ఇందులో ఉన్నాయి అయితే వేస్తాను కాబట్టి అర్జెంటుగా ఉన్నాయి అయితే ఇందులో అయితే కంపల్సరీ అనుకున్నాయి అయితే ఇందులో స్టోర్ చేసి పెట్టుకుంటున్నాను. ఎవరైనా సరే కావాలనుకుంటే మాత్రం ఆర్డర్ పెట్టుకోవచ్చు అమెజాన్లో అండి. ఇది నేనైతే ఆర్డర్ పెట్టుకున్నది అమెజాన్లో. దీని కాస్ట్ వచ్చేసి eleven hundred and ninety rupees అండి, పదకొండు వందల తొంభై రూపాయలు. ఇంకా మనకు ఆఫర్లో వచ్చేసి సెవెన్ హండ్రెడ్కే వచ్చింది, ఏడు వందలకే. చాలా తక్కువ పడింది అనిపించింది నాకైతే, ఎందుకంటే క్వాలిటీ బాగుంది. ఇంకా ఇలాంటి వీడియోస్ అయితే మీతో ఖచ్చితంగా షేర్ చేసుకుంటాను, మంచి మంచి వీడియోస్. ఇంకెవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుంటే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోవద్దండి, ఓకేనా? ఇంకా మా ఫ్రెండ్ అయితే కొత్తగా ఛానల్ పెట్టిందండి, మా ఫ్రెండ్ జ్యోతి. ఆమె ఛానల్ నేమ్ వచ్చేసి జో ఫుడ్ అండ్ వ్లాగ్స్ ఛానల్. కొత్తగా అయితే ఛానల్ పెట్టింది. ప్లీజ్ అండి, ఆమె ఛానల్ని కూడా సపోర్ట్ చేయండి. కింద నేనైతే డిస్క్రిప్షన్లో ఆ ఛానల్ లింక్ అయితే పెడతాను, ప్లీజ్ సపోర్ట్ చేయండి.